భోగి రోజు బొమ్మల కొలువు. భోగి పండుగ రోజున బొమ్మల కొలువు, ముత్తైదువులతో పేరంటం కూడా నిర్వహిస్తారు. ముఖ్యంగా భోగి రోజు పెద్దలు తమ ఇంట్లో చిన్నపిల్లలపైన రేగిపళ్ళు పోస్తారు. ఇలా దిష్టి తీసి తలపైన. భోగి పండ్ల కోసం రేగుపండ్లు, చెరుకుగడలు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణాలు వాడతారు. కొందరు శనగలు కూడా కలుపుతారు. రేగుపళ్లను పిల్లల తల మీద పోయటం వల్ల ఆ శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు లభిస్తాయని భావన. భోగి పండ్లు పోయడం వలన పిల్లల మీదున్న చెడు దృష్టి, అంటే నెగిటివ్ ఆరా ఏదైతే ఉందో అది పోతుందట. వాళ్ళ ఆరాస్, చక్రాస్ క్లియర్ అవుతాయట. తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది కదా, భోగి పళ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం కూడా పెరుగుతుంది అని నమ్మకం. రేగుపండ్లను బదిరీ ఫలం అని కూడా పిలుస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నర నారాయణులు బదరికావనంలో ఘోర తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి తలల మీద బదిరీ ఫలాలని కురిపించారు అని చెప్తారు. ఆనాటి సంఘటనకి ప్రతీకగా పిల్లలని నారాయణుడి స్వరూపంగానే భావించి భోగి పండ్లను పోసే సంప్రదాయం వచ్చింది అని కూడా అంటారు. భోగి ముగిశాక సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మరల్తాడు. ఆ రోజే మకర రాశిలోకి అడుగు పెడతాడు. సంక్రాంతి మరి సూర్యుడి పండుగే. అంటే సూర్య భగవానుడు ప్రత్యక్ష దైవం అని హిందూ ధర్మంలో కూడా నమ్ముతారు కదా. ప్రత్యక్ష దైవం పండుగ కాబట్టి సూర్యుణ్ణి పోలిన గుండ్రని రూపం, ఎర్రటి రంగు కారణంగా దీనికి ఆర్కఫలం అనే పేరొచ్చింది. సూర్య భగవానుడి ఆశీసులు పిల్లలకు లభించాలనే సూచనగా ఈ భోగి పళ్లను కూడా పోస్తారు. 12 ఏళ్లలోపు చిన్నారులకి భోగి పళ్లను పోసే సంప్రదాయం ఉంది. మరి దీనికి శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయి. మన ప్రతి సంప్రదాయం వెనుక అనేక అర్థాలు, అంతరార్థాలు, పరమార్థాలు ఉంటాయి. అవి తెలియకపోయినంత మాత్రాన ఆచార సంప్రదాయాలన్నిటినీ మూఢనమ్మకాలు అని అనుకోవడం అన్నిటికన్నా పెద్ద మూర్ఖత్వం. వాటి విలువను తెలుసుకుంటూ ఉంటే మనకవే మార్గదర్శకాలుగా మారచ్చు. అలాంటి ఎన్నో విశేషాలు ఇక్కడే ఈ టైమ్లెస్ టేల్స్లో మనం చెప్పుకుందాం. Welcome to timeless tales. ప్రతి సంవత్సరం హిందువులం ఎన్నో పండుగలు జరుపుకుంటాం. ప్రతి ఋతువుకి ఆయా పండుగ స్పెషల్గా ఉంటుంది. ఉగాది మొదలుకొని సంక్రాంతి వరకు ఇలా పండుగల వెల్లువలు కురుస్తూనే ఉంటాయి. అయితే సంక్రాంతి అతిపెద్ద పండుగ, kite festival, festival of laughter, ఇంటికి కొత్త పంట వచ్చే పండుగ.
సంక్రాంతి పండుగ ఎందుకు జరుపుకుంటాం అసలు? సూర్యుడు మకర రాశిలో ప్రవేశించడాన్ని మకర సంక్రాంతి అని అంటారు. అంతేకాకుండా మకర సంక్రాంతి రోజు ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. టైమ్లెస్ టేల్స్లో ఈరోజు సంక్రాంతి విశిష్టతను తెలుసుకుందాం. సంక్రాంతిని భారత్లో అందరూ జరుపుకుంటారు. హిందూస్ అందరూ జరుపుకుంటారు. ప్రత్యేకించి తెలుగువారికి సంక్రాంతి, తమిళులకు పొంగల్, పేరు ఏదైనా పండగొకటేగా. దీనికి ముందు వెనక కాలం కూడా పుణ్యవంతమైనదని ధార్మిక గ్రంథాలు కూడా వివరిస్తూ ఉన్నాయి. మంచి పనికి కాలంతో పనిలేదు అనే సిద్ధాంతాన్ని మనం నమ్ముతాం. కానీ కొన్ని కాలాల్లో మంచి పనులకు అనుకూలమైన పరిస్థితి కూడా ఉంటుంది. ఇది కూడా నమ్మాలి. పవిత్రమైన శాస్త్రోక్త సత్కర్మలు చేయాలన్నా పుణ్యకాలం చాలా ప్రధానమైనది. అందుకేగా ముహూర్తాలు అన్నీ చూస్తారు. ఏ పుణ్యకార్యం చేయాలన్నా, హోమం చేయాలన్నా, చివరికి ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకోవాలన్నా సరే శుద్ధికి, సిద్ధికి, శీఘ్రంగా మనం కోరుకున్న కోరికలు తీరటానికి ఏదైతేనేం అనుకూలించే సమయము పుణ్యకాలం. మరిక దేశమంతటా సంక్రాంతి పర్వదినాన్ని ఎంతో శ్రేష్టంగా, విశేషంగా భావించి జరుపుకుంటారు. ముందుగా తిల సంక్రాంతి గురించి తెలుసుకుందాం మన టైమ్లెస్ టేల్స్లో. తిల సంక్రాంతి అని కొన్ని చోట్ల ఈ పర్వదినాన్ని జరుపుకుంటారు. తిల అంటే నువ్వులు కదా. నువ్వుల్ని దేవతలకి సమర్పించి వీటిని పదార్థాల్లో, ప్రసాదాల్లో కలిపి ఆ తర్వాత నైవేద్యంగా పెడతారనమాట. తర్వాతేముంది, అందరం పంచుకుని తినేయటమే. అంతేకాదు, సంక్రాంతప్పుడు తెల్ల నువ్వులతో లడ్డూలు చేస్తారు. నోములు, వ్రతాలు ఆచరించే సంప్రదాయాలు కూడా ఎన్నో కుటుంబాల్లో ఉంటాయి. ఇలా నువ్వులు బెల్లం కలిపి చేసిన లడ్డూల్ని ఎవరి కుటుంబ పద్ధతిని అనుసరించి వాయనాలుగా ఇచ్చి పుచ్చుకుంటారు. అంతకంటే ముందు భగవంతుడికి నివేదన చేస్తారు. సైంటిఫిక్గా చూసినా పర్టిక్యులర్గా ఈ సీజన్లో నువ్వులు, బెల్లం, పల్లీలు, బెల్లం, మరమరాలు, బెల్లం కలిపిన పదార్థాలు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు అని అంటూ ఉంటారు. అందుకేనేమో హిందువులు జరుపుకునే ఎన్నో పండుగల్లో కూడా ఆచార వ్యవహారాలతో పాటు మానవాళికి మంచి చేసే పద్ధతులు కూడా ఉంటాయి. ఇక సంక్రాంతి వ్యవసాయ ప్రధానమైన మన దేశంలో పంటలు చేతికొచ్చే కాలం. సంపదను, ఆనందాన్ని కుటుంబంతో, సమాజంతో పంచుకుని సంతోషించే వేడుకలు.
ఇటు స్పిరిచువాలిటీతో పాటు అటు సోషల్ సర్కమ్స్టాన్సెస్ కూడా, అంటే ఇటు ఆధ్యాత్మికతతో పాటు అటు మానవ సంబంధాలు కూడా మెరుగుపడతాయి ఈ పండుగలో. ముందుగా భోగి నుంచి మనం పండుగ విశిష్టతని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భోగి పండుగ సంక్రాంతికి ఒకరోజు ముందు వస్తుంది. భోగి అంటే భోగ భాగ్యాలను అనుభవించే రోజు అని అర్థం. ఎలాగైతే పాడి పంటలు సమృద్ధిగా ఇళ్లకు వచ్చే కాలం కదా ఇది. ఈరోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ప్రతి ఇంటి ముందు భోగి మంటలు వేస్తారట. ఈ మంటలు వేయడానికి ప్రధాన కారణం పాతకి స్వస్తి చెప్పి కొత్తదనాన్ని స్వాగతించటమే. అంటే పాత నెగిటివిటీకి బాయ్ బాయ్ చెప్పి కొత్త పాజిటివిటీకి welcome చెప్పడమే. భోగి మంటల్లో పనికిరాని వస్తువులు, ఆ వస్తువులు, ఈ వస్తువులు, చెక్కలు అన్నీ వేసి పీడలు, అరిష్టాలు అన్నీ తొలగించుకుంటారు. ఆ తర్వాత తెల్లవారుతుంది. భోగి మంటలతో మొదలుకొని కుటుంబంలో ఆనందం ప్రారంభమవుతుంది. మరింతగా ఇనుమడింపజేస్తారు. మనలో ఉన్న బద్ధకాన్ని, అశ్రద్ధని, మనసులో ఉన్న వేవరింగ్ థాట్స్ని, చెడు ఆలోచనల్ని అన్నిటినీ ఈ భోగి మంటల్లో వేసేసి కాల్చేయమని చెప్తారు పెద్దలు. అలాగే కొత్త సంతోషం, ఆప్యాయతలు, positive energy, positive thought process వీటన్నిటినీ welcome చేయమని కూడా చెప్తారు. ఇక సంక్రాంతి ముఖ్య విధులు. సంక్రాంతి అంటే ముగ్గులు ఎంతో ప్రత్యేకంగా ఉంటాయి. ప్రతి ఇంటి ముందు ముగ్గు ఎంతో చక్కగా ఉంటుంది. రకరకాల ముగ్గులు, రథం ముగ్గులు ఒకటేంటి ఎన్నో. స్నానం, దానం, పితృతర్పణం, జపతపాలు, దేవతార్చనలు సంక్రాంతి ముఖ్య విధులుగా శాస్త్రాలు నిర్దేశించాయి. అవి మన మంచి కోసమే, మానవాళికి మంచి చేయడం కోసమే. దేవతలు, తల్లిదండ్రులు, సాటి మనుషులు ప్రకృతి పట్ల కృతజ్ఞతగా ఉండాలి. ప్రేమను ప్రకటించే పండుగల్లో సంక్రాంతి ఒకటి. సంక్రాంతి పుణ్యదినాన ఇచ్చే దానాలు సంపదను ఇనుమడింపజేస్తాయి అని అంటారు. ఇక పాడి పశువుల పండుగ కనుమ. కనుమ పండుగను ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ ప్రాంతాల్లో రైతులు ఘనంగా జరుపుకుంటారు. ముఖ్యంగా రైతులు తమ పాడి పశువులను, దొడ్లను శుభ్రంగా కడిగి పూల తోరణాలు కట్టి, మామిడి తోరణాలతో అలంకరించి, పశువులకు కూడా కుంకుమ బొట్లు పెట్టి, మెడలో పూలదండలు వేసి ప్రత్యేకమైన దాణాను అందజేస్తారు. గోపూజని కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. పంట చేల వద్ద కొంతమంది రైతులు రేగాకు, ఎముక, జిల్లెడు ఆకులను ఉంచి ఉదయాన్నే ఇంట్లో వండిన పులగాన్ని పంటలపై చల్లడం పూర్వకాలం నుంచి కూడా వస్తున్న ఒకానొక ఆచారం. సంక్రాంతి పండుగ ఇటు ఆంధ్రాలోనూ అటు తెలంగాణలోనూ ఘనంగా జరుపుకుంటారు. సంక్రాంతి కూడా కైట్ ఫెస్టివల్.
రంగు రంగుల పతంగులను ఎగరవేస్తూ పోటా పోటీగా పతంగుల పండగ జరుపుకుంటారు. సనాతన సంప్రదాయాలకు, ధర్మాలకు భారతదేశం నెలవు. అందులోనూ హిందూ ధర్మంలో ఆచారాలు, పండుగలు అబ్బో చాలానే ఉంటాయి. హిందువులు, ముఖ్యంగా తెలుగువారు జరుపుకునే అతిపెద్ద పండుగ సంక్రాంతి. 4 రోజుల పాటు జరుపుకుంటారు ఈ పండుగని అత్యంత వైభవంగా. ముఖ్యంగా కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో సంక్రాంతిని అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఇందుకు తెలంగాణ ప్రాంతం కూడా అతీతం కాదు. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఇలా 4 రోజుల పాటు ఈ పండుగను నిర్వహిస్తారు. ఈ చలి వాతావరణాన్ని తట్టుకునేందుకు భగభగమండే చలిమంటలు వేస్తారు. అదే భోగి. ఉత్తరాయణానికి ముందు రోజు చలి విపరీతంగా పెరుగుతుంది. దాన్ని తట్టుకునేందుకు మంటలు. దక్షిణాయనంలో తాము పడిన కష్టాలు, బాధలని అగ్నిదేవుడికి ఆహుతి చేస్తూ రాబోయే ఉత్తరాయణంలో సుఖ సంతోషాలు ఇవ్వమని కోరుకుంటూ వేసే మంటలు భోగి మంటలు అని అంటారు. ఈ గాలి మన శరీరంలోని 72,000 నాడులలోకి ప్రవేశించి మలినాలని బయటకి తోసేస్తుంది. ఒకరికి రోగం వస్తే దానికి తగిన ఔషధం ఇవ్వచ్చు. అదే అందరికొచ్చిందనుకోండి, ఔషధం సమకూర్చడం ఆల్మోస్ట్ ఇంపాసిబుల్. అందులో కొందరు వైద్యం చేయించుకోలేని స్థితిలో కూడా ఉండొచ్చు. కాబట్టి ఇదంతా ఆలోచించి మన పూర్వీకులందరూ భోగిమంటల్లో పాల్గొనే సాంప్రదాయాన్ని తెచ్చారు అని కూడా అనుకోవచ్చు. దాని నుంచి వచ్చే గాలి అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది. కుల మతాలకు అతీతంగా అందరూ ఒక చోట చేరడం ప్రజల దూరాలను కూడా చెరిపేసి దగ్గర చేస్తుంది, ఐకమత్యాన్ని పెంచుతుంది. ఇటు కైట్ ఫెస్టివల్ అన్నా, అటు భోగి మంటలన్నా, సంక్రాంతి పండుగన్నా ముఖ్య ఉద్దేశాల్లో ఇది కూడా ఒకటి.